పాకిస్తాన్కి ప్రత్యక్ష యుద్ధం చేసే దమ్ము లేకనే భారత్ని బ్రతిమలాడింది. దాన్ని ట్రంప్ క్యాష్ చేసుకున్నాడు, అంతకుమించి మరేదీ లేదు. ఇది అంతర్జాతీయ నిపుణులు, యూరప్ సమాజానికి సంబంధించినటువంటి నిపుణులతో సహా తేల్చి చెప్తున్నటువంటి విషయం. భారతదేశం కొట్టింది ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు. ముందు ఉగ్రవాద శిబిరాలు తొమ్మిది ప్రాంతాల్లో ఉన్న ఇరవై నాలుగింటిని ధ్వంసం చేస్తే, రెండవ దశలో పాకిస్తాన్ వచ్చి భారత్ మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఒక్కటి కూడా దాని లక్ష్యాన్ని చేరలేకపోయింది. దారిలోనే ధ్వంసం చేయడం ద్వారా భారత యొక్క టెక్నాలజికల్ నాలెడ్జ్ అన్నటువంటిది పాకిస్తాన్ బెత్తరపోయేలా చేసింది. దెబ్బతినా దెబ్బ తీయడానికి వచ్చినటువంటి ఆయుధాలన్నీ దెబ్బ తినిపోయినటువంటి పరిస్థితి భారతదేశపు సైన్యం చేతుల్లో, భారతదేశపు టెక్నాలజీ చేతుల్లో. దాంతో ఆగకుండా పాకిస్తాన్ ఇక యుద్ధ విమానాలు వాడాలని ప్రిపేర్ అవుతుండగా భారత్